విశాఖపట్నం వాసుల కొంగు బంగారమైన శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో ఈ రోజు భక్తులంతా కూడా పూజలు చేసుకుంటున్నారు. శ్రావణ మాసం పూజలు ఎలా జరుగుతున్నాయి? అమ్మవారి దర్శనం చేసుకున్నారు కదా, ఏమన్నా?
మొదటి శుక్రవారం అమ్మవారిని చూడటం మాకు చాలా సంతోషంగా ఉంది. మన చేతులతో మనం పాలతో అభిషేకం చేసుకొని, పసుపు కుంకాలతో పూజ చేసుకొని కన్నుల పండుగగా ఉంది. చాలా సంతోషంగా ఉంది. తొందరగా దర్శనం కూడా అయిపోయింది. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, ఈ కోవెల నీళ్ళు కొలువై ఉందువు గాని, కొలువై ఉందువు గాని కలిమూల రాణి రావమ్మ మహాలక్ష్మి రావమ్మ రావమ్మ. గురవింద పొద కింద గొరవంక పలికే, గోరింక కొమ్మల్లో కోయల్లు పలికే, తెల్లారిపోయింది పల్లె లేచింది, పల్లియలో ప్రతి ఇల్లు కళ్ళు తెరిసింది. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ రావమ్మ.
ఇది చూసాం కదా, భక్తులు కూడా ఎంతో పరవశం చెందుతూ భక్తులంతా కూడా ఆ అమ్మవారిని, ముఖ్యంగా మహిళలు ఆ సౌభాగ్యాన్ని కోరుతూ ఆ సిరులు కురిపించే శ్రావణ లక్ష్మిని ఇంటికి ఆహ్వానిస్తూ కూడా శ్రావణ మాసం శోభని మరింత పెంచుతున్నారు. అలాగే పూజలు, ప్రత్యేకంగా వ్రతాలు, పేరంటాలు వీటిలన్నిటితో కూడా విశాఖపట్నం ఆధ్యాత్మిక వాతావరణంతో విరాజిల్లుతుంది.